హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజకు, అభిషేకాలకు కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబం పైన శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోవద్దు. మహాశివరాత్రి పండగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన శివరాత్రి నియమాలు, పూజా విధానం ఈ గురి పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శివరాత్రి పండగ రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. అలాగే ఈ రోజున శివ పార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండగ నాడు శివ పార్వతుల భూమిపై సంచరిస్తూ తమ భక్తుల కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడంట. ఇక ఈ శివరాత్రి పండగ నాడు తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించడం తద్వారా అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే ఈ శివరాత్రి పండగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈరోజు తలస్నానం చేసేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మన తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో విభూతి కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా నీటిలో రెండు బిల్వ దళాలు వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే నీటిలో పచ్చకర్పూరం వేసుకొని స్నానం చేస్తే ధనాకర్షణ పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగానదిలో స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ శివాలయంకి వెళ్ళండి. ఈరోజు శివపార్వతులు ఇద్దరూ కైలాసం నుండి భూమిపైకి వస్తారంట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయంకి వెళ్తారో అలాంటి వారు కష్టాలు వెంటనే తీరిపోతాయి. ఇక శివరాత్రి పండగ అనగానే చాలామంది ప్రపంచం ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు. అయితే ఉపవాసం ఉండలేని వారు, అలాగే రాత్రిని జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో, అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే చాలు, రోజంతా ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి పన్నెండు యాభై నిమిషాల వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ యాభై నిమిషాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉండండి. శివరాత్రి రోజున శివాలయంకి వెళ్ళేవారు శివాలయంలో ఈ ఈ పొరపాటు కూడా కొన్ని తప్పులు చేయకండి. వాటిలో ముఖ్యమైనది శివాలయంలో ప్రదక్షిణ చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయాలి. ధ్వజస్తంభం నుండి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ నుండి తిరిగి వెనక్కి రావాలి. దీనినే చండీ ప్రదక్షిణం అంటారు. అలాగే శివలింగం పైన పోసే ఆవు పాలు కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉండాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత వెంటనే నీళ్లు పోయాలి. అప్పుడే మీ అభిషేకానికి సంపూర్ణ ఫలితం దక్కుతుంది. అయితే చాలామంది ఆడవారు తెలియక పాల ప్యాకెట్లతో నోటితో తీసి వేస్తుంటారు. ఇలా అసలు చేయకండి. అలాగే శివలింగంపై పాలు పోసేటప్పుడు నేరుగా పాలు ప్యాకెట్లతో వేయకూడదు. ఒక గ్లాసులో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయండి. శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే మీరు అనుకున్న పనులు జరుగుతాయి. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యం కలుగుతాయి. మీ ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా ఆవు పెరుగుతూ శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే విపరీతమైన ధనాకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గంధం కలిపిన నీటితో అభిషేకం చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విభూతి భస్మంతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే శివలింగంలో గర్భగుడిలో ప్రవేశించినప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని గర్భగుడిలో అడుగు పెట్టాలి. అప్పుడే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు కింద ప్రదక్షిణలు చేయడం, జమ్మి చెట్టు కింద దీపారాధన చేయడం తద్వారా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలు త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలు ఆవు నెయ్యి పోసి శివుని ముందు దీప దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజు నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి బాధలన్నిటినీ తీరుస్తాడు. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మనం శరీరంపై ఉండే చెమట చుక్కలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లను తీసుకోవచ్చు. ఇక శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మీరు అలా ఇలా చేసినట్లయితే మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరు విభూతి బొట్టును ధరించాలి. విభూతిని పెట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంటికున్న దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలాగే శివుని పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలు నివేదించండి. ఈ శివరాత్రి రోజున ఆవు నెయ్యితో అభి శివలింగానికి అభిషేకం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ వివా వివాహంలో ఆటంకాలు ఎదురవుతుంటే ఆవు పాలలో కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేస్తే త్వరగా వివాహయోగం కలుగుతుంది. శివుని వివాహ వాహనం నందీశ్వరుడు. శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ శివరాత్రి పండగ నాడు నంది చెవిలో మీ కోరిక చెప్పి శివుడిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. అలాగే ఈ ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదు. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వ పత్రాలు ఒకటి. ఈ శివరాత్రి రోజున మీ మనసులో ఏదైనా కోరికని శివలింగంపై ఒక బిల్వ పత్రాన్ని పెట్టండి చాలు. ఇక మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని, మూడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని శివరాత్రి రోజున ఎలాంటి పుష్ప ఎలా పుష్పాలతో శివుని ఎలా పూజించాలో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే మృత్యుదోషాలు పోతాయి. ఉమ్మెత్త పూలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. తామర పువ్వులతో పూజిస్తే ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. మల్లెపూలతో పూజిస్తే మీ వైవాహిక జీవితం బాగుంటుంది. నీలిరంగు శంకు పుష్పాలతో పూజిస్తే శివయ్య కరుణిస్తాడు. తుమ్మి పూలతో పూజిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే పొగడ పూలతో శివుని అభిషేకం చేస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు తినకూడదు. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు మరియు టీ, కాఫీలను కూడా తాగకూడదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో గరికె వేసి ఆ నీటిని శివలింగం పైన పోసి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు పోతాయి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళే మన చేతుల మీదుగా శివలింగంకి అభిషేకం చేయాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి మీరే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని ఆ లింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఓం నమః శివాయ అని చదువుతూ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఈ మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే శివ పార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడు అంటే మంగళాకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భేదం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. సుఖ సంతోషాలతో కూడిన ఒక కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. అంతే, మీకు మంచి జరగాలని కోరుకుంటున్నా. ధన్యవాదములు.